నమస్తే, welcome back to our channel S L S fashion world. Online most trending sarees lavender red sarees అయితే తీసుకొచ్చేసాను. ఈ శారీస్ లో మీకు ఏది కావాలి అన్న, how to order అన్న సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇస్తాం. దసరా స్పెషల్ కలెక్షన్ అండి, సూపర్ హైలైట్ ఉంది శారీ అయితే. మార్నింగ్ నుంచి నేను నన్ను చూసిన ప్రతి ఒక్కరు కూడా సూపర్ అంటే సూపర్ అంటున్నారు. Thank you so much అండి. మంచి కలెక్షన్ బడ్జెట్లో తీసుకొచ్చేసాను. ఎవరికి కావాలి అన్నా తెలుసు కదా ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తారు. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ పెట్టారనుకో డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాం. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి please madam. This is my request. నా వైపు నుంచి ఒక స్మాల్ రిక్వెస్ట్, ప్లీజ్ ప్లీజ్ దయచేసి ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. క్లియర్ ఓపెనింగ్ వీడియో ఉండాలి. ప్యాకెట్ అసలు ఓపెన్ చేయకముందు నుంచి ప్యాకెట్ అంతా చూపిస్తూ ఫోర్ సైడ్స్ మొత్తం ఓపెన్ చేయాలా చూడండి అని ఓపెనింగ్ వీడియో ఖచ్చితంగా తీయండి. తీస్తేనే ఏదన్నా ప్రాబ్లం ఉంటే మేము రిటర్న్ తీసుకుంటాము, otherwise no return, no exchange. అది నా వరకు వచ్చినా నేను మా వర్కర్స్ తోటి నో అని చెప్పండి అమ్మా నేను చెప్తాను. ప్లీజ్ ఓపెనింగ్ వీడియో లేదు అంటే మీరు ఇంకా ఏ మెసేజ్ చేసినా ఏం చేసినా మీకు ఏ ఇది ఉండదు, అర్థం చేసుకోండి. ఇంకెలా చెప్పాలి ఇంతకంటే చెప్పండి. ప్లీజ్ ఓపెనింగ్ వీడియో చేయండి. ఓపెనింగ్ వీడియో ఉంటేనే రిటర్న్ అనమాట. అలానే మన స్టోర్కి ఎవరు వస్తానన్నా వచ్చేసేయచ్చండి. హైదరాబాద్ అడ్రస్ అయితే తెలుసు కదా, Old Alwal Hyderabad S L S fashion world and గూగుల్లో టైప్ చేశారనుకో మన స్టోర్ లొకేషన్ కరెక్ట్గా వచ్చేస్తారు. ర్యాపిడో బుకింగ్ అయినా ఏదైనా సరే. లేదు అడ్రస్ వచ్చేసి ఓల్డ్ అల్వాల్ జొన్నబండ రోడ్డు సూర్యానగర్ అనమాట. బస్ అయితే twenty five A, twenty five J, ఇంకోటి ఎం ఇట్లా వస్తాయి. త్రీ బస్సెస్ ఎవ్రీ టెన్ మినిట్స్కి ఒక బస్సు ఉంది సికింద్రాబాద్ నుంచి. హ్యాపీగా వచ్చేసేయచ్చు మీరు. అండ్ ఆంధ్ర అయితే తెలుసు కదా, నెల్లూరు డిస్ట్రిక్ట్ కావలి సిటీలో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన ఉంటుంది. Same as is Kavali S L S fashion world అని కొట్టేస్తే గూగుల్లో మ్యాప్స్కి వెళ్ళిపోవచ్చు హ్యాపీగా మన స్టోర్ దగ్గరికి. ఎవరు వెళ్ళాలన్నా వెళ్ళేసేయచ్చు. స్టోర్లో ఆఫర్ కూడా ఉంది తెలుసు కదా మీకు. ఎవ్రీ థౌజండ్ రూపీస్ ఎబో పర్చేస్కి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ సేల్ అయితే ఇచ్చేస్తున్నాము. హ్యాపీగా స్టోర్కి వచ్చి తీసుకెళ్ళచ్చు అనమాట. మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి, దాంతోపాటు extra ten percent discount sale. First వచ్చేసి మన ఛానల్లో మోస్ట్ మోస్ట్ ట్రెండింగ్ చంద్రహారం కదా. చంద్రహారంలోనే కొంచెం యూనిక్ అండ్ డిఫరెంట్గా ఇలా చూపించేసాను. మంచిగా లాంగ్ వస్తుంది, డైమండ్ రెప్లికా తీసుకొచ్చేసాను అనమాట. చాలా చాలా బాగుంది, బడ్జెట్లో సూపర్ హైలైట్ అండి. ఇది కూడా ఆఫర్లో ఇస్తున్నాను. రియల్ కాస్ట్ వచ్చేసి triple nine, offer cost seven ninety nine. But ఇప్పుడు దసరా స్పెషల్ ఆఫర్ వచ్చేసి ఎంత పెడుతున్నానో చూడొచ్చు. త్రీ లైన్స్లో వస్తాయి. చాలా వరకు అడిగారు కదా త్రీ లైన్స్లో చంద్రహారాలు తీసుకురండి డిఫరెంట్గా కావాలి అని చెప్పి. మీరు అడిగిన తర్వాత నేను తీసుకురాకుండా ఉంటానా, ఇలా తీసుకొచ్చేసాను. ఇంత మంచిగా తీసుకొస్తున్నాను కదా, ఒక చిన్న లైక్ చేసేసేయచ్చు కదా ప్లీజ్ మేడమ్స్, ఒక్క లైక్ కొట్టేసేయండి. ఇలా వస్తుంది, చాలా చాలా బాగుంది. Diamond replica, micro plated premium quality. ఇంకా తెలుసు కదా, ఇది గోల్డ్, ఇది ఇది ఏది ఏది అని మీకు అర్థమవుతుందా? ఒరిజినల్ గోల్డ్ ఉన్నట్లే ఉంటుంది. గోల్డ్కి అసలు ఎక్కడ తగ్గదు, ఇంకా ఇదే బాగుంటుంది గోల్డ్ కంటే, అంత బాగుందన్నమాట. మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీలో లెంత్ కూడా ఫుల్ లెంత్, హెవీ లెంత్ తీసుకొచ్చేసాను, ఇంత లెంత్ తీసుకొచ్చేసాను అనమాట. ఎవరికి కావాలి అన్నా డైరెక్ట్ స్టోర్కి వచ్చి తీసుకోవచ్చు, ఆన్లైన్ త్రూ అయినా పర్చేస్ చేయొచ్చు. Real cost triple nine, offer cost seven double nine, but ఇప్పుడు ఇంకా తగ్గించి పెట్టేశాను చూడొచ్చు. Super highlight micro plated premium క్వాలిటీలో మంచిగా చంద్రహారం స్టాక్ ఉన్నంత వరకు మాత్రమే ఆర్డర్స్ తీసుకుంటున్నాము. ఇంకొకటి వచ్చేసి నెక్స్ట్ సెట్ అండి. రెండింటికి రెండు అచ్చంగా గోల్డ్ రెప్లికాసే. గోల్డ్కి అసలు ఎక్కడ తగ్గదు, అసలు గోల్డ్ కాదు అని ఎవరైనా చెప్పినా మీరు నమ్మరు, అంత బాగున్నాయి చూడండి. బాగుందా లేదా? విత్ ఇయర్ రింగ్స్తో నెక్ సెట్ చాలా హైలైట్. మీకోసంగా, అచ్చంగా మీకోసంగా డిఫరెంట్ డిఫరెంట్ యూనిక్ స్టైల్స్ అన్నీ గోల్డ్ ఈ ఎక్కడెక్కడ దొరుకుతాయని వెతికి వెతికి చేపిస్తున్నానండి. ఇలా వచ్చేస్తుంది చూడండి, అచ్చంగా గోల్డ్లో చూపి చూపించి చేపించిన మైక్రోప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీలో నెక్ సెట్ అనమాట. ఇంత మంచిగా చేపించినప్పుడైనా ఒక లైక్ కొట్టాల్సిందే కదా, ఒక లైక్ కొట్టండి మేడమ్స్ ప్లీజ్. ఇయర్ రింగ్స్ చూడండి ఎంత బాగున్నాయో, క్యూట్ క్యూట్గా. అస్సలు గోల్డ్ కాదంటే నమ్ముతారా మీరు? నమ్ముతారా? వాళ్ళని వీళ్ళని పక్కన పెట్టండి, మీరు చూస్తున్న మీరు నమ్ముతారా? అంత బాగుంది. ఫినిషింగ్ చూడండి, ఈ పీకాక్ ఫినిషింగ్ చూడండి. నక్షిలో నక్షి మొత్తం కటింగ్ అంతా, కానీ గోల్డ్ కలర్లో ఉంటుంది. కలర్ కూడా సూపర్ హైలైట్. అండ్ ఈ పై వైపు ఫ్లవర్లా ఇచ్చేసి ఇక్కడ యూనిక్ స్టైల్ ఇప్పించేసాను చూడొచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి రూబీ, ఇక్కడ వచ్చేసి గ్రీన్. మన కారిగార్సు నేను చెప్పే మోడల్స్కి వాళ్ళు తల పట్టేసుకుంటున్నారు, ఎక్కడి నుంచి తెస్తారు మేడం ఈ మోడల్స్ అన్నీ అన్నీ. నేను చెప్పాను గోల్డ్ షాప్లో నుంచి తెస్తాను అని చెప్పి ఈజీగా ఎక్కడెక్కడ గోల్డ్ షాపులు ఉన్నాయి, ఎవరెవరు ఎక్కడ దొరుకుతాయి, ఆన్లైన్ ఆఫ్లైన్ అన్నీ చెక్ చేస్తాను అనమాట. చెక్ చేసి దాంట్లో the best items అయితే చేపిస్తున్నాను. ఎంత బాగుందో చూడొచ్చు, చాలా హైలైట్. ఇది కూడా మనకి మంచిగా సేల్లో ఇచ్చేస్తున్నాను. బ్యాక్ సైడ్ కూడా చూడండి, అచ్చంగా గోల్డ్ ఉన్నట్లే ఉంటుంది, లింక్స్ కానీ హుక్ కానీ అంతగా same as it is gold అండి. గోల్డ్ నెక్ సెట్లలో కలిపేస్తే ఒక్క నైన్ వన్ సిక్స్ లేదనే తప్పించి ఇంకా ఏ డిఫరెన్స్ ఉండదు, అంత బాగుంటుందన్నమాట. సో ఎవరికి కావాలి అన్నా డైరెక్ట్ స్టోర్కి వచ్చి తీసుకెళ్ళచ్చు. Thank you so much అండి. చాలా వరకు స్టోర్కి వచ్చి జ్యువెలరీ టెన్ థౌజండ్ తక్కువ బిల్ చేసే వాళ్ళే లేరు, ఎవరో రేర్ పర్సన్స్ తప్పించి అంతలా తీసుకుంటున్నారు. Thank you, thank you so much. First lavender red sari, అసలు ఎంత సాఫ్ట్ ఉందో ఇది, మిల్క్ క్రీమ్ సాఫ్ట్ అంటాం కదా, అంత సాఫ్ట్ ఉందన్నమాట, అంత బాగుంది, చాలా హైలైట్ ఉంది శారీ అయితే. మంచిగా ట్రెండింగ్ కలర్. నేను ఎంతలా ట్రై చేశాను తెలుసా ఈ శారీ కోసం. బడ్జెట్లో కావాలి, మంచిగా ఉండాలి శారీ వచ్చేసి. వింటేజ్ కలెక్షన్ ఇప్పుడు బాగా ఇష్టపడుతున్నారు కాబట్టి ఇలా లైన్స్లో కావాలి అని చెప్పి మొత్తం శారీ అంతా జెరీ లైన్స్ అండి, మొత్తం జెరీ లైన్స్. శారీ అయితే తోపు అంటే తోపు ఉంది, సూపర్ హైలైట్ ఉంది. బ్లౌజ్ కూడా మనకి దానికి తగ్గట్లుగా హైలైట్ బ్లౌజ్ ఇచ్చేస్తున్నారు. ఇలా చూసేసేయండి శారీ అండ్ బ్లౌజ్ ఎంత బాగుందో కదా.
చాలా అంటే చాలా హైలైట్ కలెక్షన్. శారీ గ్యాప్ బార్డర్తో వచ్చేస్తుంది. ఇలా గ్యాప్ బార్డర్ ఇచ్చి ఈ గ్యాప్లు కూడా ప్లెయిన్ లేకుండా ఇలా పీకాక్ ఎలిఫెంట్ డిజైన్తో హైలైట్ చేసేసి ఇక్కడంతా జెరీ వీవింగ్ బార్డర్ అండి. Sari rough and tough use, washing machine wash చేయొచ్చు. మంచి సాఫ్ట్ ఉంది. నాకు తెలిసి అయితే మంచి సాఫ్ట్ అండి. మళ్ళీ మీరు ఇదేం సాఫ్ట్ అంటారేమో, నాకు తెలిసిన సాఫ్టే నేను చెప్తున్నాను. చాలా చాలా బాగుంది. అండ్ బార్డర్ చూడొచ్చు ఎంత బాగుంది అని చెప్పి. పై వైపు జరీ బార్డర్, సింగిల్ పిన్ పెట్టుకున్న ఈజీ క్యారింగ్, హ్యాపీగా చాలా చాలా హైలైట్ లుక్ వస్తుంది. మంచిగా యూనిఫామ్ కలెక్షన్. మనకి బతుకమ్మకి మొత్తం అందరూ ఒక టీమ్ లా వేసుకోవాలి అనుకుంటే మాత్రం చాలా హైలైట్ ఉంటుంది. మంచి హైలైట్ లావెండర్ రెడ్, మంచి మనకి ఏంటంటే బడ్జెట్ లో వచ్చేస్తుంది అనమాట. శారీ మొత్తం వీవింగ్ తో వస్తుంది. Rough and tough use, washing machine wash కూడా చేయొచ్చు. బ్యాక్ సైడ్ శారీ కూడా ఇలా ఉంటుంది. ఇదంతా జరీ లైన్స్, ఇక్కడ ఇలా జరీ లైన్ ఇచ్చేసి మొత్తము మళ్ళీ పక్కన చిన్న చిన్న జరీ లైన్స్ వచ్చేసినాయి. పళ్ళు కూడా మనకి బతుకమ్మ రోజు వేసుకోవాలి అనుకున్నా సరే, లేదు కోలన్న కానీ ఇలా అనుకున్నప్పుడు మొండిగా ఉంటే బాగోదు కదా అని చెప్పి ఇలా కుచ్చులు పెట్టించేసాను. పళ్ళు కూడా ఇలా ప్లీట్స్ పెట్టించేసాను అనమాట. చాలా బాగుంది శారీ. రియల్ ప్రైస్ అయితే ట్రిపుల్ నైన్ అండి, బట్ నేను ఆఫర్లో సెవెన్ డబల్ నైన్ రూపీస్కి ఇస్తున్నాను. శారీ అంతా చూడొచ్చు ఎంత బాగుందని. మంచిగా లావెండర్ రెడ్, నేను ఫుల్ లుక్ కూడా చూపిస్తాను చూడొచ్చు. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ అండి, వేరే లెవెల్ ఉంది. ప్లీట్స్ పెట్టుకున్నా సింగిల్ పిన్ పెట్టుకున్నా సూపర్. బార్డర్ అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్, ఎంత బాగుంది కదా. మంచిగా లావెండర్ విత్ రెడ్ అనమాట. అండ్ బ్లౌజ్ బ్లౌజ్ చూడొచ్చు ఎంత పెద్దది ఇచ్చున్నారో, పెద్ద బ్లౌజ్, చాలా పెద్ద బ్లౌజ్ అన్నమాట. ఒక టీం వైజ్ అందరూ వేసుకున్నప్పుడు ఒకరి బ్లౌజ్ సరిపోలేదు అంటే ఎట్లాగా, అందుకని ఇలా పెద్ద బ్లౌజ్ తీసుకున్నాను. చాలా చాలా బాగుంది బ్లౌజ్ అయితే. ఇలా మొత్తం కూడా వీవింగ్ అండ్ సీక్వెన్ వర్క్తో వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ చూపిస్తాను చూడొచ్చు. మనకి ఈవెన్ ఏ శారీకైనా ఇది బాగా మ్యాచ్ అవుతుంది, చాలా బాగుంటుంది. నేనేంటంటే టైం లేదు, స్టాక్ వచ్చింది, ఇంకా మళ్ళీ ఇవన్నీ డిజైన్ చేసి ఇవ్వాలంటే ఇప్పుడు అసలే సీజన్, సీజన్లో తీసుకున్న ఆర్డర్స్ ఇవ్వాలా, ఎంతమంది వస్తున్నారు దసరాకి మా బ్లౌజ్ డిజైన్ చేసి ఇస్తారా అని అందరికి నో అని పంపించాల్సి వస్తుంది. అందుకని నేను ఇంకా బ్లౌజ్ డిజైన్ చేయించుకోకుండా జస్ట్ నా దగ్గర ఉన్న ఓల్డ్ బ్లౌజ్ తోటే వీడియో అయితే షూట్ పెట్టాను. కానీ శారీలో బ్లౌజ్ అయితే ఎంత బాగొచ్చేదో నేనైతే అనుకున్నాను డిఫరెంట్ మోడల్ చేయించాలి అని, కానీ నాకు ఇంకా టైం లేదని చెప్పి చేయించలేదన్నమాట. కానీ సూపర్ ఉంది బ్లౌజ్. శారీకి బ్లౌజ్కి ఇంకా అందం వచ్చింది కదా, ఇంకా బాగుండేది, ఇంకా చాలా చాలా బాగుండేది రియల్గా అయితే. చెప్పాను కదా టైం లేదు, టైం లేనప్పుడు ఇంక చేసేది ఏం లేదు కదా. శారీ అయితే సూపర్ అండి, చాలా సాఫ్ట్ ఉంది, హైలైట్ ఉంది, చాలా చాలా బాగుందన్నమాట. అండ్ ఒక్కసారి నేను టోటల్ లుక్ కూడా చూపిస్తాను. ఒక్కసారి ఇలాగ టోటల్ లుక్ చేసేసేయండి, ఎంత బాగుందో శారీ అయితే. సూపర్ అంటే సూపర్ హైలైట్ అండి, ఎక్సలెంట్ ఉంది శారీ వచ్చేసి. దానికి తగ్గట్టుగా ప్లేట్స్ కానీ ఈ బార్డర్ కానీ అంతా కూడా సూపర్ అన్నమాట, హైలైట్ లుక్ ఉంది. అండ్ పళ్ళు చూడొచ్చు ఎంత బాగుంది అనేది. ఈ కుచ్చులు రావడం వల్ల పళ్ళుకి ఇంకా హైలైట్ లుక్ అయితే వచ్చింది. బార్డర్ అయితే ఇంక చూడాలి, నెక్స్ట్ లెవెల్ బార్డర్ వచ్చేసింది.
శారీ టోటల్ లుక్ అయితే చూసారు కదా, సూపర్ హైలైట్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. మంచి బడ్జెట్లో వచ్చేస్తుంది శారీ వచ్చేసి. ఇప్పుడు మీకు కొన్ని శారీస్ చూపిస్తాను. ఇవన్నీ కూడా green mango saris, green mango saris అన్నమాట. ఇట్లాంటి కలెక్షన్ మన స్టోర్లో చాలా ఉంటుంది. నేను అన్ని కలర్స్ చూపించలేను కానీ కొన్ని అన్ని కలెక్షన్ చూపించలేను కానీ కొన్ని కలెక్షన్ చూపిస్తున్నాను. ఇప్పటి వరకు చూపించేది పక్కా బడ్జెట్ హైలైట్ లుక్. ఇవి వచ్చేసి కొంచెం హై బడ్జెట్ బడ్జెట్ అన్నీ కూడా ఇప్పుడు చూపించేది అన్నీ కూడా around fifteen above and three thousand below ఈ కాస్ట్లో చూపిస్తున్నాను. మళ్ళీ దయచేసి మేడమ్స్ టూ మచ్ కాస్ట్ అనొద్దు, దయచేసి ప్లీజ్ అర్థం చేసుకోండి. డిపెండ్ ఆన్ క్వాలిటీ బట్టి క్లాత్. ఇది ప్యూర్, ఇవన్నీ కూడా pure green mango sari. Sari వచ్చేసి మంచిగా రెడ్ విత్ బేబీ పింక్ కలర్లో ఇలా వస్తుంది. బేబీ పింక్లో కూడా డిఫరెంట్ అండ్ యూనిక్ అండి, చాలా బాగుంది. శారీ మొత్తం కూడా ఇక్కడ జెరీ లైన్స్, చెక్స్ లైన్స్ వచ్చేసి బార్డర్ వచ్చేసి యూనిక్ స్టైల్లో ఇలా ఇచ్చేస్తున్నారు. ఇదంతా కూడా జెరీ వీవింగ్. బ్యాక్ సైడ్ చూడండి ఇలా వచ్చేస్తుంది మొత్తం కట్బుటీ లాగా. శారీ అయితే సూపర్ అంటే సూపర్. పళ్ళు కూడా మనకి హైలైట్గా ఇలా కుచ్చులు ఇచ్చేస్తున్నారనమాట. ఈ శారీని అయితే ఇప్పుడు నేను ఓపెన్ చేసిన శారీ ఓపెన్ చేసినట్టు మొత్తం రపారపా ఓపెన్ చేయలేను, మళ్ళీ ఈ ఫోల్డ్స్ మనకి రావడం చాలా కష్టం. జస్ట్ నేను లిటిల్ బిట్ పై పైన చూపిస్తాను అనమాట. Green mango sari, sari price అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను చూడండి. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది, బాగుంది కదా, మంచిగా జెరీ వీవింగ్ పళ్ళు, మొత్తం కూడా జెరీ వీవింగ్ పళ్ళు అనమాట. అండ్ కుచ్చులు కూడా గమనించండి, మనం ఇంట్లో వేస్తాం కదా అలాగా ఎంత మంచిగా ఇది ఇచ్చారు చూడండి. బీట్ వేసి మరి కుచ్చులు వేస్తున్నారనమాట, చాలా బాగుంది. దీనికి తగ్గట్లుగానే బ్లౌజ్ పీస్, ఇది బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చేసి మొత్తం బుట్టి ఇచ్చేస్తున్నారు. బార్డర్ ఏ కలర్ అయితే ఉందో సేమ్ కలర్ బ్లౌజ్ వచ్చింది అనమాట మనకి. శారీ అయితే సూపర్ అండి, గ్రీన్ మ్యాంగో శారీ. శారీ దీంట్లో త్రీ కలర్స్ ఉన్నాయి, త్రీ కలర్స్ చూపిస్తాను. పై వైపు కింద వైపు జెరీ బార్డర్ వస్తుంది. ఇలాంటి కలెక్షన్ మన దగ్గర చాలా కలెక్షన్ ఉందన్నమాట. ఇలాంటివి అయితే డైరెక్ట్ స్టోర్కి వచ్చిన వాళ్ళకైతే ఇలాంటి కలెక్షన్ చాలా దొరుకుతుంది. ఇవన్నీ కూడా ఈచ్ వన్ పీస్ మాత్రమే ఉంటుంది, ఎక్స్ట్రా ఉండవు. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ అండి. ఇవన్నీ కూడా ఈచ్ వన్ పీస్ మాత్రమే ఉంటాయి, ఎక్స్ట్రా ఉండవు. Single sari, only single sari. ఈ శారీ మీ దగ్గర ఉందా మళ్ళీ వన్ ల్యాక్ ఇస్తానన్న ఈ శారీ నేను ఇవ్వలేను అలా అనమాట. సింగిల్ శారీ కాన్సెప్ట్. దీంట్లో ఒక త్రీ కలర్స్, టూ కలర్స్, ఒక్కొక్కసారి సింగిల్ కలర్ సింగిల్ శారీ వస్తుంది, అలా కూడా వస్తాయి, అలా కూడా ఉంటాయి అనమాట. దీంట్లో ఇప్పుడు త్రీ కలర్స్ వచ్చున్నాయి. ఇది ఒక కలర్ మంచిగా బ్రిక్ అండి, డార్క్ బ్రిక్ కలరు. దానికి మళ్ళీ కలర్ వచ్చేసి పీచ్ పింక్ అనాలా, అవును పీచ్ పింక్ అనే అనాలి. బార్డర్ బార్డర్ వచ్చేసి మంచిగా పీచ్ పింక్ వస్తుంది. పై వైపు వీవింగ్ బార్డర్ సేమ్ ఇలానే వస్తుంది. శారీ అంతా కూడా ఇలా వస్తుంది. వింటేజ్ కలెక్షన్ చాలా బాగుంది. గ్రీన్ మ్యాంగో శారీ. శారీకి అయితే ఇంకా అసలు పేరు పెట్టడానికి లేదనమాట, అంత బాగుంది. అండ్ పళ్ళు కూడా చూపిస్తాను. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది, చాలా హైలైట్ పళ్ళు పళ్ళు శారీ శారీ మంచి పార్టీ వేర్ కలెక్షన్ అనమాట. ఇలా చూడు, చెప్పాను కదా కుచ్చు కూడా ఇక్కడ మోతి పెట్టేసి కుట్టేసి ఉన్నారు. ఇవన్నీ ప్యూర్లు కదా, ప్యూర్ అంటే ఇలానే ఉంటుంది, దానికి తగ్గట్లే ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇదనమాట. మనకి ఏదైతే బార్డర్ ఇచ్చున్నారో సేమ్ కలర్ బ్లౌజ్ రివర్స్లో వచ్చింది, చూపిస్తున్నాను. ఇలా వస్తుంది. మొత్తం అయితే ఓపెన్ చేయలేనండి ఈ శారీస్, మళ్ళీ సేమ్ ఫోల్డ్ రాదు కాబట్టి. లుక్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, మంచి క్లాసీ ఉంటుంది. ఇలాంటి శారీస్ అయితే మన స్టోర్లో చాలా ఉన్నాయి, చెప్పాను కదా, డైరెక్ట్గా రావచ్చు. ఒక్కసారి వేసుకొని చూపిద్దామంటే ఎలా ఓపెన్ చేస్తే ఎలా అవుతుందో అని భయం వేస్తుంది.
పదకొండు వందల యాభై ఒకటి, యాభై ఆరు.
పై వైపు ఇలా వస్తుందా అండ్ మనకి పళ్ళు దగ్గర ఇలా వస్తుంది. చాలా బాగుంది. వేసుకొని చూపిద్దామంటే అవ్వట్లేదు, నేను చూపించలేను, మొత్తం ఓపెన్ చేయాల్సి వస్తుంది. నా favourite colour purple and lavender colour sari అనమాట. త్రీ కలర్స్ మాత్రమే ఉన్నాయండి, కలర్స్ లేవు ఇంకా. చెప్పా కదా three colours each one sari మాత్రమే. మళ్ళీ దీంట్లో ఇంకొక శారీ దొరికిద్దా ఇంకొక శారీ దొరికిద్దా అంటే దొరకదు. అందుకని ఇన్ని రోజులు ఇట్లాంటి శారీస్ ఏ వీడియోలో చూపించేదాన్ని కాదు. అబ్బో ఒకటే కలర్ ఉంటుంది, ఒకటే శారీ, చాలా మంది అడుగుతారు, అమౌంట్లు వేసేస్తారు, మళ్ళీ అది ఇబ్బంది అవుతుందేమో. మళ్ళీ కొంతమంది అడిగిన వాళ్ళందరూ అమౌంట్లు వేస్తారంటే వేయరు. ఇక్కడ ఆర్డర్ నెంబర్, ఇక్కడ కాస్ట్ కూడా పెడుతున్నాం ఆ శారీ కాస్ట్, అయినా సరే వచ్చి స్టాక్ ఉందా అని అడుగుతారు. ఓకే ఉంది అని చెప్పిన తర్వాత మళ్ళీ ఎందుకు ఆలోచించుకుంటారేమో, కాస్ట్ ఉంటుంది కదా, నచ్చితే ఓకే అనుకుంటేనే అడగండి అబ్బా, లేదనుకో చూసే సైలెంట్గా ఉంటుంది అబ్బా, అయిపోతుంది కదా. అలా ఇప్పుడు చాలా హెవీ అవుతున్నాయా, కనీసం టూ త్రీ అవర్స్ పడుతుంది ఒక్కొక్కరికైతే పాపం. మళ్ళీ ఇంకా ఒకటే మెసేజ్ చేస్తారు ఒక్కొక్కరైతే, మాకు రిప్లై రాలేదు మాకు రిప్లై రాలేదని. అలాంటి వాళ్ళకైతే ఇలా వెళ్ళిపోతారు వాళ్ళు రిప్లై మెసేజ్ కోసం మెసేజ్ చేస్తూ. మా వాళ్ళు ఇక్కడి నుంచి ఇలా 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 వచ్చేస్తుంటే వాళ్ళు పరిగెడతారు. వాళ్ళకి ఈ రోజు కాదు రేపటికి వస్తుంది రిప్లై. అప్పుడు ఏంటంటే మీ దగ్గర భలే లేట్ రిప్లై అంటే లేట్ కాక ఏమవుతుంది, కాల్ చేయొద్దంటే కాల్ చేస్తారు, మెసేజ్ చే ఒకసారి చేసి మేము రిప్లై ఇచ్చేంత వరకు ఆగండి అంటే ఆహా ఆగలేరు, టకా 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 మెసేజ్ చేసి స్టోర్కి వచ్చిన వాళ్ళు కూడా చూడండి ఎన్ని మెసేజెస్ చేశారంటే. నేను అదే చెప్తాను, ఎవరు చేయమన్నారు నిన్ను ఇన్ని మెసేజెస్ చేయొద్దని చెప్తున్నాను కదా, ఒక మెసేజ్ చేసి మేము రిప్లై ఇచ్చేంత వరకు ఆగమని చెప్పాను కదా, మరి ఎందుకు చేసినామంటే అది కాదక్క అని చెప్తారు. అందుకనే చేయొద్దు అన్నిసార్లు. ఒక మెసేజ్ చేసి మేము రిప్లై ఇచ్చేంత వరకు ఆగండి, మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. మా నెంబర్ లేదు, ఫేక్ వాళ్ళకి మాత్రం పెట్టేసి మా మీదకి రావద్దమ్మా ప్లీజ్ అమ్మా దయచేసి. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది, చాలా బాగున్నాయి త్రీ కలర్స్ కూడా. బ్లౌజ్ ఇలా వస్తుంది, బాగున్నాయి కదా త్రీ కలర్స్ కూడా సూపర్. మంచి జరీ బ్లౌజ్, జరీ పళ్ళు, వీవింగ్ పళ్ళు, చాలా బాగున్నాయి. ఇప్పుడు వీటిని ఫోల్డ్ చేసేసరికి నా పని అయిపోవాలి. మళ్ళీ పట్టు శారీస్ చూపించే ముందుగా అండి కామెంట్స్ పెడుతున్నారు చూడండి, ఏంటి ట్వంటీ డేస్కి రాలేదు, ట్వంటీ ఫైవ్ డేస్ అయింది మాది రాలేదు అని. ఎందుకు పెడుతున్నారండి ఫేక్ కామెంట్స్? అలాగా మీరు జెన్యూన్ అయితే ఆర్డర్ నెంబర్తో పెట్టండి, మేము సాల్వ్ చేస్తాం. నేను చెప్తున్నాను కదా, మీ ఆర్డర్ మీకు రీచ్ అయ్యేంత వరకు పూర్తి రెస్పాన్సిబిలిటీ నాదని చెప్పి. అలా కాకుండా ఏదో తొక్కేసేయాలి, ఏదో చేసేసేయాలి, వీళ్ళని ఏదో చేసేసేయాలంటే అందుకే కామెంట్లు పాస్లో పెడుతున్నాను, ఓపెన్గా చెప్పేస్తున్నాను. ఎందుకంటే ఇరవై నాలుగు గంటలు మేము ఎక్కడ కనిపెట్టుకొని ఉండాలి ఈ ఫేక్ వాళ్ళ కోసం. మంచిగా చూసి మంచిగా సపోర్ట్ చేసేవాళ్ళు ఇంతమందిలో ఏదో సామెత చెప్తారండి, బిందెడు పాలల్లో ఒక్క డ్రాప్ అదేదో అంటారు చూడండి విషయం అని చెప్పి, అట్లా కలిస్తే చాలన్నట్లు ఇంతమంది మంచిగా సపోర్ట్ చేస్తుంటే నన్ను ఉన్నారు చూడండి ఒక నలుగురు ఐదుగురు ఎవరో కానీ, వాళ్ళు కావాల్సి ఫేక్ కామెంట్స్, ఐడీలు మార్చి, మెయిల్ ఐడీలు మార్చి, ఏముంది మెయిల్ ఐడి పది కాకపోతే పన్నెండు చేసుకొని వీళ్ళు ఇట్లా ఇట్లా అది ఇది అని పెట్టచ్చు. అలా పెట్టే వాళ్ళని అసలు నమ్మద్దు. ఫేక్ కామెంట్స్ ట్వంటీ డేస్ అయింది అమౌంట్ రిటర్న్ రాలేదు, ఆర్డర్ నెంబర్ పెట్టకుండా కామెంట్ పెట్టే వాళ్ళకి కానీ నేను ఎటువంటి రెస్పాన్సిబిలిటీ కాదు. ఫేక్ మొహాలు ఆర్డర్ నెంబర్ పెట్టకుండా కామెంట్ పెట్టేవాళ్ళు దయచేసి మీకు కూడా చెప్తున్నాను, ఎవరు నమ్మద్దు. వీడియోని కూడా కొంతవరకు కొంత టైం వరకే కామెంట్స్ ఆన్లో ఉంచుతున్నాను, మిగతా టైం ఆపేస్తున్నాను, పాస్ పెట్టేస్తున్నాను. ఈ ఫేక్ వాళ్ళని కనిపెట్టుకుని ఉండాలంటే నా వల్ల కావట్లేదు. నాదేంట్రా అంటే వదిలేస్తేనేమంటే ఈ దొంగ మొహాలన్నీ వచ్చేసి కామెంట్లు పెట్టేస్తున్నాయి, కావాల్సి అది ఇది అని చెప్పేసి తొక్కేయాలని చెప్పి. ఆ కామెంట్లు చూసి మిగతా వాళ్ళు ఏంట్రా అంటే ఓమ్మో వీళ్ళ కాడ ఇంతేనేమో డిలేనేమో. రెండు స్టోర్లు ఉన్నాయండి నాకు, ఎన్ని కోట్లు పెట్టుబడి పెట్టానో తెలుసా నేను. ఇంత చేస్తుంటే నేను ఎందుకు చీట్ చేస్తాను చెప్పండి. వర్కర్స్ నుంచి ఏదైనా ప్రాబ్లం ఉంటే కామెంట్స్లో పెట్టండి, ప్రాబ్లం లేదు. ఏమని ఆర్డర్ నెంబర్తో సహా పెట్టండి నాకు, అప్పుడు మీరు జెన్యున్. వాళ్ళు ఇవ్వకపోయినా ఏమైనా ఒక ఫ్రాక్స్ మాత్రమే, వైట్ ఫ్రాక్స్ తగ్గాయి. నేను ఓపెన్ చేసి so sorry sorry sorry. Dasara వరకు క్లాత్ నాకు రాదు, దసరా తర్వాత క్లాత్ వస్తుంది, రాగానే అది కూడా కస్టమైజ్ చేసి ఇస్తాను. వద్దు అన్న వాళ్ళకి అమౌంట్లు రిటర్న్ రీఫండ్ ఏదైనా ఓకే అని యాక్సెప్ట్ చేసేసాం మేము. ఆల్రెడీ చెప్పేశారు కూడా వర్కర్స్. ఎవరైనా ఒకరు అలా పొరపాటుగా మిగిలిపోయి పొరపాటు జరుగుంటే సారీ, వాళ్ళని ఆర్డర్ నెంబర్తో పెట్టండి, నేను చూసుకుంటాను. వాళ్ళ సంగతి ఎవరు మా వర్కర్స్ సంగతి చూసుకుంటాను, మీది క్లియర్ చేస్తాను నేను హామీ. అంతే తప్పించి ఆర్డర్ నెంబర్ లేకుండా పెట్టే ఫేక్ మొహాలు ఉన్నాయి చూడండి, వాళ్ళని నమ్మద్దు. అందుకని కామెంట్స్ పాస్లో పెడుతున్నాను, కామెంట్ పాస్లో ఉందని ఎవరు భయపడద్దు. ఇంకెంతకు మించి మాట్లాడితే నాకు తలనొప్పి, అవసరమా ఈ ఫేక్ మొహాల గురించి మాట్లాడుకోవడం. శారీ ఇది పట్టు శారీ, బాగుంది కదా, చాలా బాగుంది. బడ్జెట్లో మన స్టోర్లో ఇలాంటి శారీస్ చాలా చాలా కలెక్షన్ ఉంది, అన్నీ చూపించలే నేను, కొన్ని చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి లెహెంగాస్కి శారీస్కి ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు. బడ్జెట్ చూసారా, నేను స్క్రీన్ మీద పెట్టేశాను ఆల్రెడీ, చూడొచ్చు. చాలా తక్కువ బడ్జెట్లో క్లాత్ అండి, ఎంత స్మూత్ ఉందో ఎంత బాగుందో, డిజైన్ కూడా చూడొచ్చు, అసలు వేరే లెవెల్. మంచి గ్రీన్, మెహందీ గ్రీన్ కలరు, దానికి పింక్ కలర్ బార్డర్, ఇలా పై వైపు, ఇది కింద వైపు బార్డర్. శారీ అయితే ఇది కూడా ఓపెన్ అయితే నేను చేసి చూపించలేను. ఎలా ఓపెన్ చేస్తాను, ఓపెన్ చేస్తే మళ్ళీ ఫోల్డ్స్ రావే నాకు సరిగ్గా, టైం టేకింగ్ ఫుల్. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. ఇది పళ్ళు మొత్తం ఇటువైపు వైపు ఇటువైపు ఉండేది పళ్ళు. ఇది బ్లౌజ్. ఎంత బాగుందో చూడొచ్చు. మంచిగా పట్టు శారీస్ అండి, చాలా బాగున్నాయి. చాలా స్మూత్ ఉంది, సాఫ్ట్ ఉంది. బ్లౌజ్ కానీ బార్డర్ కానీ పళ్ళు కానీ. అది కూడా దసరా స్పెషల్ ఆఫర్లో మంచి మంచి శారీస్ తీసుకొచ్చేసాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. నుంచి ఓపెన్ చేస్తే పోతుందా? ఇది అండి పళ్ళు. ఇక్కడ మ్యాంగో డిజైన్ ఉందా, ఈ ఆఫ్ వచ్చిందా, ఇటు వచ్చిందా పళ్ళు. ఇది ఇది బ్లౌజ్, బార్డర్ కూడా వస్తుంది బ్లౌజ్కి. ఇంక ఇంతకు మించి అయితే ఓపెన్ చేయలేం, కానీ ఇలాంటి శారీస్ డైరెక్ట్ స్టోర్కి వస్తే చాలా ఉన్నాయి. ఎక్సలెంట్ ఉంది శారీ అయితే, ఎంత బాగుందో చూడొచ్చు. సూపర్ హైలైట్, మంచి బడ్జెట్లో శారీస్ అనమాట. ఇదిగోమ్మా మంచి మంచి పట్టు శారీస్ అండి. ఇలాంటి బడ్జెట్ రేంజ్ నుంచి ట్వెల్వ్ ఫిఫ్టీన్ థౌజండ్ వరకు మన దగ్గర ఆల్ టైప్ ఆఫ్ శారీస్ ఉంటాయి. దీనికి తగ్గట్లుగా మ్యాచింగ్ బ్యాంగిల్స్, ఇప్పుడు నేను వేసుకున్నాను కదా లావెండర్ రెడ్, ఇలా బ్యాంగిల్స్, దీనికి తగ్గట్లుగా మ్యాచింగ్ హెవీ బ్రైడల్ సెట్లు కావాలి అన్నా ఉన్నాయి, అండ్ సింపుల్ కావాలి అన్నా ఉన్నాయి. శారీ మొత్తం ఇలా వస్తుంది, మంచిగా పీచ్ కలర్లో డిజైన్ చూడండి, వీవింగ్ చూడండి ఎంత బాగుందో. పట్టు శారీస్ అనమాట. బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది, అండ్ ఈ బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఇలా బాటిల్ గ్రీన్ కలర్లో పళ్ళు ఇచ్చేస్తున్నారు. ఇదంతా కూడా పళ్ళు. ఇది మనకి బ్లౌజ్, ఇలా బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్కి బార్డర్ కూడా హైలైట్గా ఇచ్చున్నారండి, చాలా బాగుంది. హైలైట్ అంటే హైలైట్. ఇది బ్లౌజ్ పీస్ ఎంత బాగుందో చూడొచ్చు. బ్లౌజ్ కూడా ఎంత బాగుంది, బ్లౌజ్కి వచ్చిన బార్డర్ ఇలా ఉంది. శారీ అయితే తోపండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. మంచి మంచి కలెక్షన్ అన్నీ అయితే నేను ఇక్కడ చూపించలేను, తీసుకురా, కానీ కొన్ని కలెక్షన్ అయితే నేను చూపించగలను కాబట్టి చూపిస్తున్నాను. ఇంకొకటి వచ్చేసి brown, trending brown with Rama green అంటాం కదా, రత్నావళి పీకాక్ నెక్ దగ్గర ఉండే కలర్ అదే అనమాట. ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా మంచి పట్టు శారీస్ అండి, బడ్జెట్లో తీసుకొచ్చేసాను. దసరా స్పెషల్ కలెక్షన్. డైరెక్ట్ స్టోర్కి రావచ్చు, లేదా ఆన్లైన్ త్రూ కూడా చేస్తాం. ప్రైస్ నేను స్క్రీన్ మీద పెట్టేశాను కదా, చూడొచ్చు ఎంత బాగుంది శారీ వచ్చేసి. ఇంకా మళ్ళీ స్పెసిఫిక్గా పిక్స్ అంటే పాసిబుల్ అవ్వట్లేదండి, అందుకే వీడియోలో చూపించేస్తున్నాను. చాలా వరకు ఏంటంటే పిక్స్ పెట్టచ్చు కదా, పట్టు శారీస్ చాలా ఉన్నాయి కదా అంటున్నారు. ఫుల్ క్రౌడ్ ఉంటుంది. Thank you so much. Hyderabad store అయితే ఇంకా మార్నింగ్ వెళ్ళాను అనుకో స్టోర్కి, ఇప్పుడు వీడియోకి వస్తానా, ఫుడ్ కూడా ఉండట్లేదు, అంత క్రౌడ్ ఉంటుంది. Thank you so much అండి. పళ్ళు వచ్చేసి మంచిగా వీవింగ్ పళ్ళు గోల్డ్ కలర్లో ఇలా వచ్చేసింది. అండ్ బ్లౌజ్ బ్లౌజులు అన్నీ కూడా సూపర్. మంచిగా మగ్గం వర్క్ వేయించుకున్నాం అనుకో దీని మీదకి ఇంకా తోపు ఉంటుంది. అసలు ఎక్సలెంట్, పక్కా బడ్జెట్, ఎవ్వరు నమ్మరు. ఈజీగా టెన్ థౌజండ్ అని కళ్ళు మూసుకొని చెప్పేసేయచ్చు శారీ. అంతా బాగుంటుంది శారీ వచ్చేసి, చాలా బాగుంది. కలర్ కానీ అంతా కూడా ఇంకా హైలైట్ ఉంది. And lavender, lavender with sky బ్లూలో కూడా డిఫరెంట్ కలర్ అండి, డిఫరెంట్ కొంచెం డిఫరెంట్ ఇలా వస్తుంది. ఎంత బాగుందో చూడొచ్చు. వీవింగ్ బార్డర్ కానీ సూపర్ అన్నమాట. మొత్తము హైలైట్ అంటే హైలైట్ ఉంది శారీ అంతా కూడా. ఎంత హైలైట్ ఉందో చూడొచ్చు. పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుంది. ఓపెన్ అయితే చేయలేకపోతున్నాను, సో సారీ. మొత్తం ఓపెన్ చేసి చూపించాలంటే పట్టు శారీ కదా, ఫోల్డ్స్ పోతాయి. పళ్ళు అంతా ఇదిగోండి, ఇటు కూడా వచ్చింది రిచ్ లుక్తో ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇదన్నమాట, ఇలా వచ్చేసింది బ్లౌజ్. రావలేదు కదా ఇప్పుడు మీకు క్లియర్గా. ఇది బ్లౌజ్ పీస్, బార్డరు విత్ ఇలా వస్తుంది బ్లౌజ్ వచ్చేసి. అంతా కూడా సూపర్ అంటే సూపర్ అండి, చాలా చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. నా వైపు నుంచి నాకైతే బాగా నచ్చింది. ఇంకా లెహెంగాస్ కలెక్షన్ అలా చేసుకోవాలి అన్నా ఉంది. అండ్ బేబీ లెహెంగాస్ అయితే ఫుల్ స్టాక్ వచ్చున్నాయి, రెండు గట్టాస్ వచ్చున్నాయి ఫుల్గా. దగ్గర దగ్గర ఫైవ్ హండ్రెడ్ పీసెస్ డైరెక్ట్గా స్టోర్కి వచ్చి తీసుకెళ్ళచ్చు అనమాట. అవి కూడా వీలైతే నేను ట్రై చేస్తాను వీడియోలో చూపించడానికి. ఇవన్నీ సింగిల్ పీస్ కదా, అదే కొంచెం ప్రాబ్లం. ఇప్పుడు చూడండి వీడియో ఎంత పెద్దది అయిపోయిందో, మళ్ళీ ఎడిటింగ్ చేయాలి ఇంత పెద్ద వీడియో, మళ్ళీ మీకు చూపించాలి అంటే మీరు చూడాలా ఇంత పెద్ద వీడియో, అది కష్టమా. ఇంకొకటి ఎంత క్లాసీ ఉందో కదా, బ్లౌజ్కి బ్లౌజ్, శారీకి శారీ, సూపర్ హైలైటే కదా, వేరే లెవెల్ ఉంది శారీ అంతా కూడా. ఎక్సలెంట్ శారీ అండ్ బ్లౌజ్ ఎంత బాగుందో చూడొచ్చు. ఈ కలర్ కాంబినేషన్ ఇలా చూస్తేనే అర్థమవుతుంది ఎప్పుడు కూడా. బ్లౌజ్తో సహా చూస్తే శారీ ఎంత హైలైట్ ఉంది అని అర్థమవుతుంది. ఎంత బాగుందో చూడండి. Sari and blouse super highlight ఉంది. బ్లౌజ్ అండ్ పళ్ళు, వీవింగ్ పళ్ళు మొత్తం కూడా పట్టు అంటేనే వీవింగ్, ఇంకా నేను చెప్పమనలేదు. మొత్తం కూడా పళ్ళు అండ్ శారీ ఎంత హైలైట్ ఉందో శారీ చూడొచ్చు. మంచి colour combination, orange trending orange and sea green colour, light sea green colour అనమాట. మంచి పేస్టల్ కలర్స్, వీవింగ్ అయితే అసలు ఎంత బాగుందో, సాఫ్ట్ ఉంది శారీ అయితే. అన్ని కలర్స్ అండి, ఒకదానికి మించి ఒకటి ఉన్నాయి. క్లాత్ క్లాత్ అలానే ఉంది, శారీ శారీ అలానే ఉంది. అసలు ఎక్కడండి ఈ ప్రైస్కి మనకి ఇంత మంచి బడ్జెట్లో ఇంత మంచి శారీ దొరికేదో. అయ్యో అయ్యో దీనిలో అయితే మొత్తం ఫోల్డ్ వెళ్ళిపోయినట్లుంది పీటర్లోనే. నేను శారీ అంతా చూడొచ్చు ఎంత బాగుంది అనేది. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది. అండ్ దానికి తగ్గట్లుగా పళ్ళు ఇప్పుడు చూడండి, ఒకటి ఎట్లా ఓపెన్ అయింది చూపించేస్తున్నాను. పళ్ళు చూడండి ఎంత రిచ్ లుక్తో ఉందో, ఎంత బాగుందో అసలు. బ్లౌజ్ అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్. అందులో పెద్ద బ్లౌజ్, ఇంత పెద్ద బ్లౌజ్, ఈ ప్లెయిన్ మొత్తం పెద్ద బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ ఎంత హైలైట్గా ఇచ్చున్నారో చూడొచ్చు. బ్లౌజ్ బ్లౌజ్కు తగ్గట్టు బార్డర్, శారీ తోపు అంటే తోపండి, ఎక్సలెంట్ ఉన్నాయి అన్నీ కూడా ఇలానే. కానీ ఓపెన్ చేస్తే ఫోల్డ్స్ రావు అన్న ఉద్దేశంతో మాత్రమే నేను ఓపెన్ చేయట్లేదు. ఇది ఎలాగో ఓపెన్ అయింది కాబట్టి ఓపెన్ చేసేసాను.
చూడండి ఎంత సాఫ్ట్ ఉందో శారీ అయితే. మంచి స్కిన్ ఫ్రెండ్లీ శారీస్, మనం ఎలా చెప్తే అలా ఉంటుంది శారీ వచ్చేసి. హైలైట్ అంటే హైలైట్ ఇలా ఉంది శారీ అయితే. తోపుందా లేదా? చాలా చాలా బాగుంది. బార్డర్కు బార్డర్ కూడా చూడొచ్చు ఎంత బాగుంది. పళ్ళుకు పళ్ళు, బ్లౌజ్కు బ్లౌజ్ అన్నీ సూపర్. అసలు ఈ శారీకి ఈ బ్లౌజ్ బా ఎంత బాగుంది, ఇంత బడ్జెట్లో ఇంత మంచి మంచి శారీస్ కదా, చాలా బాగుంది. ఇది పెట్టి చూపిద్దామంటే నాకు అవ్వట్లేదు కానీ చాలా హైలైట్ ఉందండి. సూపర్ అంటే సూపర్. మంచి సాఫ్ట్గా ఎలా చెప్తే ఎలా ఉంటుంది. Baby pink colour with sky blue కానీ రామా గ్రీన్ కానీ అంటారండి. వీడియోలో కనిపించేది కరెక్ట్ కలర్. కొంచెం మీ ఫోన్ స్క్రీన్ వైజ్ ఏమన్నా light little bit dark or light రావచ్చేమో కానీ పెద్ద వేరియేషన్స్ ఏమి ఉండవు. అబ్బో ఎంత బజ్జుకుంది. Parrot green with pink colour అండి. బాబా మంచి మంచి కలర్స్ అండి అన్నీ కూడా. ఎంత బాగున్నాయో చూడొచ్చు. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా తోపు కదా, నిజంగానే తోపు, చాలా బాగున్నాయి అన్నీ ఒకదానికి మించి ఒకటి. ఎక్సలెంట్ శారీస్ అన్నమాట. ఎంత బాగుంది. మంచి ప్యారెట్ గ్రీన్, దానికి తగ్గట్లుగా pink colour border, weaving border. పళ్ళు వీవింగే బార్డర్ వీవింగ్, వీవింగ్ బార్డర్ అని వచ్చేస్తుంది. పట్టు వాటికి వీవింగ్ ఉండక ఏముంటుంది, నాకు అలవాటైపోయింది చెప్పి చెప్పి. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. అండ్ బ్లౌజ్ పింక్ కలర్. అబ్బా సారీ బ్లౌజ్ పక్క పక్కనే చూడండి, ఎక్సలెంట్గా ఉంది కదా, చాలా బాగుంది. మగ్గం వర్క్ వేయించుకున్నామంటే ఇంకా తోపు ఉంటుంది, వేపించుకోకపోయినా బాగుంటుంది. ఇప్పుడు బాగా ట్రెండ్ ఏంట్రా అంటే మళ్ళీ మగ్గం వర్క్ను కొంచెం వదిలేశారు, ఇదే బ్లౌజ్ ఇలానే డిజైన్ చేయించుకుంటున్నారు. సూపర్. అప్పుడు మనం దానికి తగ్గట్లుగా జ్యువెలరీ పెట్టుకుంటాం కదా, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అనమాట. శారీ అయితే సూపర్ అంటే సూపర్, ఎక్సలెంట్ ఉంది శారీ వచ్చేసి. మంచి కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా మంచి బడ్జెట్లో. ఇంకొకటి వచ్చేసి sea green colour with pink colour border. ఈ కలర్స్ అన్నీ డిఫరెంట్ కలర్స్ అండి, యూనిక్ కలర్స్ అన్నీ అన్నిటికీ అన్నీ కూడా. ఇలా చూడండి, ఇలా వచ్చేస్తుంది. అండ్ బార్డర్ వీవింగ్ చూడండి, జరీ చూడండి ఎంత బాగుందో. మంచి బడ్జెట్లో ఇచ్చేస్తున్నాను, అస్సలు దొరకదు మళ్ళీ మళ్ళీ ఈ ప్రైస్లో మీకు అసలు. అంత మంచిగా బడ్జెట్లో ఇచ్చేస్తున్నాను. సూపర్ హైలైట్. టెన్ థౌజండ్ అంటే కళ్ళు మూసుకొని తీసేసుకుంటారు ఎవరు కూడా, అంత బాగుంది సారీ. అసలు నమ్మేస్తారు కూడా, అంత బాగుంది సారీ అయితే. సూపర్ హైలైట్. బార్డర్ కూడా చూడొచ్చు ఎంత బాగుంది అని చెప్పి. అండ్ బ్లౌజ్ కూడా చూడొచ్చు ఎంత బాగుంది, హైలైట్ కదా. శారీకి తగ్గట్లు బ్లౌజ్ సూపర్ అంటే సూపర్ అండి. మంచి శారీస్ అన్నీ కూడాను. లాస్ట్ వన్ ఇవి ఇంకా మా దగ్గర వచ్చేసి ఒక టూ హండ్రెడ్ శారీస్ ఉన్నాయి. అన్నీ చూపించాలంటే నేను చూపించలేను కాబట్టి కొన్ని చూపిస్తున్నాను. Wine green with wine colour అన్నమాట. అన్ని ప్రీతి కదా. ప్యారెట్ గ్రీన్ విత్ వైన్ ఎంత బాగుంది చూడండి. బార్డర్ చూడండి హైలైట్గా ఎంత బాగుందో, ఎంత హైలైట్ ఉంది అని చెప్పేది. అండ్ పళ్ళు చూడండి, నెక్స్ట్ లెవెల్ పళ్ళు కదా, మొత్తం ఎంత గ్రాండ్ లుక్ వచ్చిందో. అండ్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా వైన్ కలర్లో. అసలు శారీ ప్లస్ బ్లౌజ్ పక్క పక్కన పెడితే ఎంత బాగుందో, హైలైట్గా ఉంది బార్డర్ కానీ. అసలు వర్క్ ఎందుకండి దీనికి, ఇంకా వర్కే అవసరం లేదు, ఇలా డిజైన్ చేయించేసుకోవచ్చు. సూపర్ ఉంటుంది బ్లౌజ్ కానీ, సూపర్ అంటే సూపర్ హైలైట్, చాలా బాగుంది. అయ్యో వెళ్ళిపోయింది
బ్యాంక్ వచ్చింది, బ్యాంక్ వచ్చింది.
వస్తున్నా వస్తున్నా వస్తున్నా.
మేనేజర్ వచ్చిండు.
శారీ చూడండి, సూపర్ అంటే సూపర్ హైలైట్. ఓపెన్ అయిపోయింది, అందుకే ఓపెన్ చేసి చూపించేస్తున్నాను. సేమ్ ఫోల్డ్ వేయడానికి నేను పడే తిప్పలు చూడాలి ఇప్పుడు. బార్డర్ ఇలా వస్తుంది, ఎంత బాగుందో స్మూత్గా చూడండి, అసలు ఎంత స్మూత్ ఉందో, అసలు ఎంత బాగుందో శారీ అయితే. అండ్ పళ్ళు అయితే ఎంత హైలైట్ చూడొచ్చు, మొత్తం పళ్ళు, ఇది బ్లౌజ్ ఎంత హైలైట్ ఉందో అసలు. ఈ స్మూత్నెస్ చూడండి, ఫోల్డ్ చేస్తే ఇంతది అయిపోతుంది బ్లౌజ్. అసలు ఎంత బాగుందంటే నెక్స్ట్ లెవెల్ అనమాట. మంచి బడ్జెట్లో సూపర్ హైలైట్ శారీస్ అండి, బాగున్నాయి కదా. సో ఇప్పుడు నేను చూపించిన కలెక్షన్లో మీకు ఏది కావాలి అన్న, how to order అన్న సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. Thank you.